నిన్నటితో దుర్జన పద్ధతి పూర్తి అయినది. ఈ రోజు నుండి సుజన పద్ధతి ప్రారంభమవుతున్నది. సుకృతి శ్రేష్ఠుల గోష్ఠియుం పరగుణస్థోమంబునం ప్రీతి దేశిక సంసేవయు విద్యయందు రుచి సస్త్రీకేళి లోకాపవాద కథాభీతియు శంభుభక్తి దమనోద్యచ్ఛక్తియున్ సాధుదూషక సాంగత్య విముక్తియుంగల మనీషావంతులం కొల్చెదన్. సజ్జనుల సహవాసం, ఇతరుల సద్గుణాలపై ఆసక్తి, గురువులను సేవించడం, విద్యపై ఆసక్తి, స్వభార్యయందు సంభోగం, జనాపవాదమంటే భయం, ఈశ్వరుని యందు భక్తి, అవమానం కలిగినప్పుడు తన సామర్థ్యం చూపడం, సజ్జనులను దూషించేవారికి దూరంగా ఉండడం, ఈ సద్గుణాలు కలిగిన మహాత్ములకు నా నమస్కారములు. ఇంతవరకు దుర్జన పద్ధతిని నిరూపించి దానికి భిన్నమైన సుజన పద్ధతిని ఆరంభిస్తూ మొదటగా అనేక సద్గుణాలు గల ఆ సుజనులకు నమస్కరిస్తున్నాడు. మనము కూడా సర్వ సద్గుణములు కలిగిన ఆ మహాత్ములను ఆదర్శంగా తీసుకోవాలి.